అందరికీ నమస్కారం. Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు తెలంగాణ cm revanth Reddy గారు ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి పదివేలు మరియు రెండు లక్షల రూపాయలనైతే జమ చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth Reddy గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. రైతుల ఖాతాల్లోకి ఒకేసారి ఈ తేదీ నుంచి పదివేలు మరియు రెండు లక్షల రూపాయలనైతే చేయబోతున్నారు. ఎందుకు ఈ డబ్బులు విడుదల చేస్తున్నారు ఏంటనే వివరాలు చూస్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయండి. ఇక కొన్ని చోట్ల ఎక్కువగా వర్షాలు కురవడం వల్ల పంటలు అయితే నష్టపోవడం జరిగింది రైతన్నలు. అలాగే కొన్ని చోట్ల మనకు ఎండల వల్ల పంటలు నష్టపోవడం జరిగింది. ఇక అటువంటి వారందరికీ కూడా మనకు పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయలు ఇస్తామని cm revanth Reddy గారు అయితే ప్రకటించారు. ఈ విధంగా మనకు ఎకరానికి పదివేల రూపాయల చొప్పున అయితే రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాబోతున్నాయండి. ఇక అంతేకాకుండా ఇక రెండో చూసుకుంటే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణాలు తీసుకున్నారో అటువంటి వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద మనకు రెండు లక్షల రూపాయలను జమ చేస్తామని cm revanth Reddy గారు అయితే సూచించారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు ఒకేసారి జూన్ నుంచి మనకు రైతు రుణమాఫీ, మరి ఇప్పుడు ప్రస్తుతానికి ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఎటువంటి పథకాలు అమలు చేయడానికి వీల్లేదు. ఇక ఒకేసారి రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులైతే పదివేలు ఎకరానికి పదివేలు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అనేది వర్తిస్తుంది. ఇది అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.